హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు అలాగే పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల సమయానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ఈరోజు ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర బడ్జెట్ సమావేశం అయితే ఉందన్నమాట. సో కేంద్రంలో కేంద్ర మంత్రి ఆర్థిక కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు భవి బడ్జెట్ని అయితే పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. కేంద్ర బడ్జెట్ ప్రభావం ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లపై అనిశ్చితి. ఈరోజు కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో ఉద్యోగుల జీతాల విడుదలపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శనివారం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు జమ కావడం పైన కొద్దిగా స్పష్టత అయితే రావటం లేదు. సాధారణంగా నెలాఖరు వల్ల జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. అయితే ఈసారి జీతాలు పెన్షన్ల విడుదల కాస్త ఆలస్యమయ్యే అవ్వచ్చని అయితే అంచనా వేస్తున్నారు. దీనికి తోడు రెండవ తేదీ ఆదివారం సెలవు దినం కావడంతో సో జీతాలు రేపు సాయంత్రానికి ఖాతాల్లో జమ అవ్వవచ్చు, అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ రేపు కూడా జమ కాలేదంటే సోమవారం ఉదయానికి అయితే అందుబాటులోకి వస్తాయని సంబంధిత వర్గాలు పేర్కొంటున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, పెన్షనర్లు తమ జీతాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు ఎంతగానో. అలాగే రేపటి జీతాల విడుదలపై ఉత్కంఠత, బడ్జెట్ ప్రభావం. అందరూ ఎదురు చూస్తున్న జీతాలు విడుదల అవుతాయా లేదా అనే దానిపై ఒక స్పష్టత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. దీనికి ప్రధాన కారణం కేంద్ర బడ్జెట్. మరి శనివారం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుందన్నమాట. బడ్జెట్ ప్రక్రియ పూర్తయిన తర్వాత సాయంత్రానికి ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉండదని ఉండదని అయితే కొందరు అంటున్నారు. ఒకవేళ అలా జరగకపోతే మళ్ళీ జీతాలు సోమవారమే విడుదలవుతాయని మరికొందరు అంటున్నారు. ఎందుకంటే బడ్జెట్ తర్వాత ఆదివారం సెలవు ఉంది కాబట్టి. ఈ కారణంగా సోమవారం జీతాలు జమ అయ్యే అవకాశము ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు మరియు పెన్షనర్లు జీతాల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. వీరికి జీతాలు రేపు సాయంత్రానికి జమ అవుతాయని, ఒకవేళ అది సాధ్యం కాకపోతే సోమవారం ఉదయం ఖచ్చితంగా జమ అవుతాయని తెలుస్తుంది.
ప్రస్తుతానికి జనవరి నెలకు సంబంధించి జీతాలు ఫిబ్రవరిలో విడుదల కానున్నాయి. ఈ ప్రక్రియలో కొద్దిగా ఆలస్యం జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం త్వరలోనే జీతాలు జమ చేస్తుందైతే ఆశిద్దాం. సో ప్రస్తుత జనవరి నెల జీతాల విడుదలపై కొంత నిరీక్షణ అయితే అవసరం అని అయితే చెప్తున్నారండి. ఇందులో ఎలాంటి సమాచారం వచ్చినా కూడా మన ఛానల్లో వీడియో ద్వారా అయితే అందిస్తాను. అలాగే మరికొందరు సోమవారం కూడా కాదు, మంగళవారం కానీ బుధవారం కానీ పూర్తి స్థాయిలో జమ అవ్వచ్చు జీతాలు పెన్షన్లు అనేది చెప్తున్నారు. ఎందుకు ఏమిటనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అది తెలుసుకోబోయే ముందు కొన్ని బిల్లులు అయితే ర్యాండమ్గా చెక్ చేయడం జరిగిందండి. చూసుకోవచ్చు బిల్ నెంబరు, ఇది నెల్లూరు ఎంప్లాయీ బిల్ అండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉంది. మరొక బిల్ అయితే ఇక్కడ చూడవచ్చు, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే చూపిస్తుంది. ఇక బిల్ వచ్చేసి ఇక్కడ బిల్ నెంబరు, స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. ఇలాగే చాలా చాలా వరకు బిల్లు ర్యాండమ్గా చెక్ చేయడం జరిగింది. చూడొచ్చు, అన్నీ కూడా waiting for fund clearance stage చూపిస్తుంది. మరి ఇక్కడ కూడా బిల్ అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. మరి ఈ బిల్లులు ఏవైతే ఉన్నాయో thirty first of January evening కల్లా లేదంటే రాత్రి కల్లా ఈ బిల్లు అన్నీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే చేరుకోవాల్సి ఉందన్నమాట. సో ఆర్బీఐ కుబేర్ చేరుకున్న తర్వాత ఇటువంటి బిల్లులు మాత్రం ఒకటో తేదీన జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు మనం చెక్ చేసిన బిల్లులు అన్నీ కూడా ఏ ఒక్కటి ఇంకా ఈ కుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళలేదు. ఇంకా అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉంది. అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే బిల్లులన్నీ కూడా ఫండ్ కోసం అయితే నిరీక్షణలో ఉన్నాయన్నమాట. అంటే నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐలో ఇంకా నిధులు సమకూర్చలేదని అయితే దీనికి అర్థం అనమాట. సో ఏదేమైనప్పటికీ కూడా మనకు పది గంటల సమయం తర్వాత ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. సో బిల్లుల అప్డేట్ను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటాను. ఇకపోతే ఎందుకు కొందరు మంగళవారం కానీ బుధవారం కానీ పడవచ్చు అంటున్నారంటే, సో మనకు మంగళవారం నాలుగో తేదీన ఆర్బీఐ బాండ్ల వేలం అయితే ఉందన్నమాట. ఈసారి ఏపీకి ఆరు వేల కోట్లకు ఇంటెంట్ పెట్టింది. చూడొచ్చు, మళ్ళీ వచ్చే మంగళవారం మళ్ళీ అప్పు. ఈసారి ఏకంగా ఆరు వేల కోట్ల రూపాయలకు అప్పు. ప్రభుత్వం సెక్యూరిటీ వేలంను వేయనున్న ఆర్బీఐ. దీంతో బడ్జెట్లో అప్పులే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనభై వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల రూపాయల వరకు అయితే చేరింది. ఈ మేరకు సాక్షి కథనం ప్రకారంగా చంద్రబాబు ప్రభుత్వం వచ్చే మంగళవారం సో మళ్ళీ అప్పు చేస్తుంది. ఈసారి ఒకేసారి ఏకంగా ఆరు వేల కోట్ల రూపాయలకు అప్పుకు సిద్ధమైంది. ఈ మేరకు ఆర్బీఐ శుక్రవారం నోటిఫై చేసింది. నిన్నటి రోజున వచ్చే మంగళవారం అనగా ఫిబ్రవరి నాలుగో తేదీన ప్రభుత్వం సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా ఈ రుణాన్ని ఆర్బీఐ సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనుంది. ఒక ఏడు సంవత్సరాల కాల వ్యవధిలో ఒక వెయ్యి కోట్లను ఏడు సంవత్సరాల కాల వ్యవధిలో తిరిగి చెల్లించేలాగా, మరొక వెయ్యి కోట్లను తొమ్మిది సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, అలాగే మరొక వెయ్యి కోట్లను పది సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా, మరొక వెయ్యి కోట్లను పదమూడు సంవత్సరాల్లో, మరొక వెయ్యి కోట్లను పదహైదు సంవత్సరాలు, అలాగే మరొక రెండు వేల కోట్లను పదహైదు సంవత్సరాల్లో. సో ఈ విధంగా తిరిగి చెల్లించేలాగైతే ప్రభుత్వము ఇంటెండ్ అయితే పెట్టిందనమాట. సో మొత్తానికి ప్రభుత్వం ఈ విధంగా కోట్ల ఇన్ని కోట్ల రూపాయలు ఆరు వేల కోట్ల రూపాయలకైతే అప్పు చేయనట్లు ఆర్బీఐ ప్రకటించింది. సో చంద్రబాబు ప్రభుత్వం వచ్చి ఏడాది కూడా దాటకుండానే గత డిసెంబర్ ముప్పై ఒకటి నాటికే ఈ అప్పులు డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో అప్పులు చేసింది. అలాగే తాజాగా ఇప్పుడు ఆరు వేల కోట్లను కలుపుకున్నట్లయితే టోటల్గా ఎనభై వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లకైతే చేరనుంది. సో ప్రతి మంగళవారం అప్పు చేస్తే కానీ జీతాలు మరియు పెన్షన్లు ఇచ్చే పరిస్థితిలో రాష్ట్రం లేదన్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో అప్పు చేస్తే కానీ జీతాలు పుట్టని అవకాశం అన్నమాట, అంటే జీతాలు చెల్లించడానికి అవకాశం లేనట్టుగా. సో మొత్తానికి చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా వచ్చిన డబ్బుతో ఈ అమౌంట్ మనకు మంగళవారం, సో మంగళవారం అయితే ఈవినింగ్కి ఎలా జమ అవుతాయి కాబట్టి అందరూ మంగళవారం కానీ లేదంటే బుధవారం కానీ జమ అవ్వచ్చు అని కూడా కొందరు అనుకుంటున్నారు. కానీ మనకు సోమవారం నుంచే జీతాలు జమ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఏదైతే ఒకటో తేదీ అనగా ఈరోజు జీతాల చెల్లింపులు అయితే పెద్దగా ఉంటాయని అయితే కనిపించటం లేదు. రెండవ తేదీ నమ్మకం లేదనే చెప్పవచ్చు. మూడో తేదీ నుంచి జీతాలు జమ అయినా కూడా నాలుగు మరియు ఐదు తేదీలలో పూర్తి స్థాయిలో జమ అవుతాయని అయితే తెలుస్తుందండి. సో మొత్తానికి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అయితే ఇప్పటివరకు ఇలా ఉంది. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video. మీరు కనుక పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకున్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి.